ఈరోజు భారతీయ జనతా పార్టీ నగరి నియోజకవర్గం పుత్తూరు మండలంలో హిమజ డిగ్రీ కాలేజ్ నందు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని బీజేపీ మహిళా మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యురాలు ఎం నిషితారాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ రోజు యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆమె మాట్లాడుతూ ఏకాగ్రతతోనే ఉత్తమ లక్ష్యాలు సాధ్యమని, యోగా చేయడం ద్వారా మానవుడు ఆయురారోగ్యాలను పొందగలడని పేర్కొన్నారు. స్థానిక హిమజ డిగ్రీ కళాశాల ఆవరణలో అంతర్జాతీయ యోగా దినోత్సవం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. యోగా ద్వారా ఏకాగ్రత, తద్వారా అమూల్యమైన జ్ఞానము ఛార్జింగ్ అవుతుందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో యోగా గురువులు బాబు విద్యార్థులకు యోగా పద్ధతులను తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు బీజేవైఎం చిత్తూరు జిల్లా అధ్యక్షుడు దామోదర్ రెడ్డి, బీజేపీ పుత్తూరు మండల అధ్యక్షుడు శ్రీధర్, హిమజ చైర్మన్ సురేందర్ రాజు, చిత్తూరు జిల్లా ఓబీసీ కార్యదర్శి శంకర్, నగరి మండలం అధ్యక్షుడు మోహన్ రాజ్, ప్రధాన కార్యదర్శులు మునస్వామి, గణేష్, ఉపాధ్యక్షుడు మధు, సీనియర్ నాయకులు చక్రపాణి, కెఎన్ సుబ్రహ్మణ్యం, శేఖర్, కార్యకర్తలు, విద్యార్థులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మామూలుగా అందరూ చెప్పుంటారు, యోగా అంటే ఏంది? Combination of physical and mental health, రెండు కంబైన్ చేస్తే అది యోగా అనమాట. సో మామూలుగా ఏం చేస్తారంటే, మనం ఎక్సర్సైజ్ చేయాలంటే, సపోజ్ కబడ్డీ ఆడాలంటే ఎంత గ్రౌండ్ కావాలి మనకు? కబడ్డీ ఆడాలంటే, ఖోఖో ఆడాలంటే ఎంత సైజు ప్లే గ్రౌండ్ కావాలి మనకు? అదే కానీ ఫుట్బాల్ ఆడాలంటే ఒక one and half acre ground కావాలి. అర్థమవుతుందా? పెద్ద ప్లే గ్రౌండ్ కావాలి. అక్కడ మనం ఫిజికల్గా మన బాడీని కొంచెం యాక్టివేట్ చేయాలంటే. అదే మనం యోగా చేయాలంటే మనకు కావాల్సింది four by six maximum area, నాలుగు అడుగులకి ఆరు అడుగులు. అర్థమవుతుందా? అంత పెద్ద పెద్ద గ్రౌండ్లో చేసే అంత ఎక్సర్సైజ్, ఫిజికల్ ఎక్సర్సైజ్ కానీ అదంతా కూడా మనం ఒక చిన్న ప్లేస్లో, మన ఇంట్లో కూడా బెడ్రూమ్ పక్కన ఉండే గ్యాప్లో కూడా మీరు యోగా చేసేది.